Media సమావేశానికి ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సర్పంచులకు, అందరికీ మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు ఈ సందర్భం దేని గురించి అనే సందర్భం మాట్లాడుకుంటే, నిన్న బూర్గంపాడు మండలంలో పర్యటించినటువంటి మాజీ ఎమ్మెల్యే శ్రీ రేగా కాంతారావు గారు రెడ్డిపాలెం గ్రామంలో ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఇష్టానుసారంగా అవాకు చవాకులు పాడటం జరిగింది. ఏదైతే గౌరవ ఎమ్మెల్యే గారు గెలిచిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నిద్రాహారాలు లేకుండా ప్రతి క్షణం కూడా ప్రజల సంక్షేమం కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడుతుంటే అది చూసి ఓర్వలేని బీఆర్ఎస్ నాయకులు రేగా కాంతారావు గారు ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే రేగా కాంతారావు గారు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ఇసుక వ్యాపారాలు, అక్రమ వ్యాపారాలు అని చెప్పేసి నిన్న ఎమ్మెల్యే గారి పేరుని ఉచ్చరిస్తూ మాట్లాడటం జరిగింది. అసలు పినపాక నియోజకవర్గంలో ఇసుక మాఫియా అనేది రుచి చూపించిన వ్యక్తే నువ్వు మొట్టమొదటిగా. పినపాక నియోజకవర్గ వ్యాప్తంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు గోదావరి పరివాహక ప్రాంతాలలో అక్రమ సొసైటీలు పెట్టి ఎస్టీ ట్రైబల్ సొసైటీల పేరు మీద అక్రమంగా ఇసుక రీచులు ఇష్టానుసారంగా తవ్వి ఎకరాలకు ఎకరాలని దోచుకొని అక్రమ సంపాదన సంపాదించిన మొట్టమొదటి వ్యక్తి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలోనే ఇసుక దోపిడీ జరిగిన పినపాక నియోజకవర్గంలో మీ ద్వారానే జరిగిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాంటి వ్యక్తి మీరు ఇష్టానుసారంగా ఈరోజు పినపాక నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, భట్టి గారి నాయకత్వంలో పినపాక నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తుంటే ఈరోజు ఏం చేయాలో దిక్కుదోసిన స్థితిలో కళ్ళు దాగిన కోతిలాగా ఒకరోజు తిరిగి ఆ గ్రామంలో ఆ గ్రామంలో తిరిగి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. కాబట్టి మీరు ఇట్లాంటి అవాకు చవాకులు ఆఫ్ చేసి నియోజకవర్గ అభివృద్ధికి ఎలా పాటుపడాలో మీ యొక్క సహాయ సహకారాలు అందించి పినపాక నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడాలి. అంతే తప్పించి మీ రాజకీయాలు ఎలక్షన్ల వరకే ఉంచాలి తప్పించి ఇష్టానుసారంగా మాట్లాడటం మీకు ఎంతవరకైనా కరెక్ట్ చర్య కాదు. మీరు కూడా చదువుకున్న వ్యక్తిగా, మీకు అన్ని విజ్ఞతతో కూడుకున్న విలువలు ఉన్న వ్యక్తిగా ఉండాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. ఎందుకంటే 2009లో మీరు మొట్టమొదటిగా మీరు అనామకుడుగా ఉన్నప్పుడు మీతో పాటు మేము కూడా మీ టికెట్ రావడం కోసం మీతో పాటు మేము కూడా మీ వెంబడి తిరిగినాం. ఆ రోజు మా నాన్న తన తాతల తండ్రుల కాడిని తిరిగినప్పుడు చందాలింగయ్య గారు ఎప్పటి నుంచో ఉన్న సీనియర్ కాంగ్రెస్ నాయకుడిని కూడా కాదని చెప్పేసి అని ఆయన గౌరవ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు మీకు పిలిచి టికెట్ ఇచ్చి మిమ్మల్ని పెడితే మిమ్మల్ని కష్టపడి గెలిపించుకున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆ రోజు నుంచి కూడా 2018 వరకు కూడా మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ నమ్మి మీకోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తలను, నాయకులను అందరినీ మోసం చేసి ఏ ఒక్కరికి కూడా న్యాయం చేయలేని పరిస్థితుల్లో తీసుకుపోయి మీరందరూ కూడా పార్టీ మారి మీ స్వార్థ రాజకీయాల కోసం, మీ యొక్క ఆర్థిక లావాదేవీల కోసం మీరు పార్టీ మారి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి, ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడటం మీకు ఎంతవరకైనా కరెక్ట్ పద్ధతి కాదు. మీరు ఎలాంటి అవాకు చవాకులు పేలకుండా మీరు అభివృద్ధిలో సహకరించి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడే విధంగా మీరు కూడా సూచనలు, సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈ యొక్క మీడియా సమావేశంలో ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నిన్న ఏదైతే మన మాజీ ఎమ్మెల్యే గారు పర్యటించారో, పర్యటించటం చేయటం తప్పులేదు. పర్యటించిన దానికి ఇక్కడ అభివృద్ధి ఏం చేస్తుందా, గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత లో బడ్జెట్లో గవర్నమెంట్ ఉందనేది కూడా చూసి మాట్లాడాల్సిన బాధ్యతగా ఇంతకుముందు గతంలో ఎమ్మెల్యే చేశాడు కాబట్టి బాధ్యత రహితంగా మాట్లాడటం అది ఆయనకే వదిలేస్తున్నాం మేము. ఎందుకనంటే పినపాక కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో, పినపాక కాన్స్టిట్యున్సీలో ఇదే ఎమ్మెల్యే గారు గతంలో 100 పడకల హాస్పిటల్ తీసుకొచ్చాడు పినపాక మండలం. దాన్ని పూర్తిగా కట్టించడం జరిగింది. కట్టించిన తర్వాత అతను రెండోసారి ఎలక్ట్ కాకపోవటం వల్ల అతను ఎలక్ట్ అయ్యాడు, చేసుకున్నాడు. కానీ శిలాఫలకం వేసి హాస్పిటల్ తీసుకొచ్చే దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ రోజు మన పినపాక ఎమ్మెల్యే పాయం గారే తీసుకొచ్చాడు. తర్వాత హాస్పిటల్ అయిపోయిన తర్వాత మన కాన్స్టిట్యున్సీకి పవర్ కావాలని భద్రాద్రి పవర్ ప్లాంట్ తీసుకొచ్చాడు. ఆ రోజు ఎక్కడా ఏమి లేకుండా ఉంటే ఒక ఇండస్ట్రీ మన దగ్గర కావాలి అని చెప్పేసి భద్రాద్రి పవర్ ప్లాంట్ తీసుకొచ్చి మన కాన్స్టిట్యున్సీలో పెట్టారు. అది కూడా మన పినపాక ఎమ్మెల్యే గారే కృషితోనే తీసుకురావడం జరిగింది. భద్రాద్రి పవర్ ప్లాంట్ కూడా ఎంతోమందికి ఉపాధి కలుగుతుంది. అక్కడ బయట నుంచి వచ్చేటోళ్ళైనా మన కాన్స్టిట్యున్సీలో ఉండేటోళ్ళైనా ఎంతోమంది వాళ్ళ ఇదే పినపాక మండలంలో ఉన్నటువంటి జనాభాలో మినిమం 2-3 వేల మందికి ఉపాధి ఎంప్లాయీస్ అయ్యారు. తర్వాత దాని కింద 5-6 వేల మంది బతకటం జరుగుతుంది. అంటే అది డెవలప్మెంట్ కాదా, కనపడట్లేదా ఇది ఎమ్మెల్యే గారికి? ఆయన ఎక్కడైనా సరే, మాజీ ఎమ్మెల్యే గారు ఎక్కడైనా సరే, ఎక్కడన్నా సరే ఒక ఇండస్ట్రీ ఏదన్నా తీసుకొచ్చి పెట్టాడని చూపించమనండి. ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో భద్రాద్రి పవర్ ప్లాంట్ మనమే తీసుకొచ్చాము. పాయం గారే, మన పాయం వెంకటేశ్వరరావు గారే తీసుకురావడం జరిగింది ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. తర్వాత సీతారామ ప్రాజెక్టు ఎత్తిపోతల పథకం తీసుకురావడం కూడా మన పాయం గారే తీసుకురావడం జరిగింది. ఆయన పరిధిలో ఉన్నప్పుడే, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే తీసుకురావడం జరిగింది. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడటం మంచిదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే దళిత బంధువు ఇచ్చారు. ఇది గతంలో వాళ్ళు అదే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్న దళిత బంధువు ఇచ్చారు. ఎక్కడా శాంక్షన్ లెటర్ లేకుండా ఇచ్చినవని చెప్పేసి చూపించి ఓట్లు దున్నుకోవటం కోసం దన్నుకోవటం కోసం చేశారు. అది మోసం కదా.
అంతా నీచంగా దిగజారి రాజకీయం చేయాల్సినంత అవసరం మన పార్టీకి ఏం లేదు. కాంగ్రెస్ పార్టీకి కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి కానీ, ఇక్కడ ఉన్న మంత్రులు కానీ, మన జిల్లాలో ఉన్న మంత్రులు కానీ, మన ముఖ్యమంత్రికి కానీ అంత దిగజారి రాజకీయం చేసే పరిస్థితి ఎక్కడా లేదు. ఆ రోజు ఎవరైతే దళితులను మోసం చేశారో, ఇచ్చిందేమో పావలా ఇచ్చారు, చెప్పుకుంది మాత్రం కొండంతా చెప్పారు. లాస్ట్ మూమెంట్ ఇల్లు వచ్చింది లేదు, అది దళిత బంధు డబ్బులు శాంక్షన్ అయింది లేదు, వచ్చింది లేదు. అప్పటికప్పుడు నైట్ నైట్ వాళ్ళే ప్రింట్ కొట్టుకొని పేపర్లు ఇచ్చేసి, ఇగో మీ మండలానికి ఎన్ని శాంక్షన్ అయినా అన్ని శాంక్షన్ అయినా ఇచ్చారు. ఏది ఎక్కడ ఉన్న ప్రొసీడింగ్ ఉందని చూపించమనండి. ప్రొసీడింగ్ ఉంది, మేము పలానా ఇల్లు ఇచ్చినాయి అని చెప్పేసి, లేదా దళిత బంధు ఇచ్చినా అని చెప్పేసి చూపించమనండి. ప్రొసీడింగ్ ఇస్తే వాళ్ళ ప్రొసీడింగ్ దానికి మనం కట్టుబడి ఉందాం. ఎందుకు ఇవ్వలేకపోయారు? ప్రొసీడింగ్ ఇవ్వాలి కదా. అంటే జనాలను మోసం చేసి మీకు ఇల్లు ఇస్తాము, లేకపోతే ఇంకోటి ఇస్తాము, దళిత బంధు ఇస్తామని చెప్పేసి మోసం చేసి ఆ రోజు ఓట్లు వేయించుకున్నావు, అది కాదా నీ మోసం? నిన్న రెడ్డిపాలెం వచ్చి ఇదే పాయం వెంకటేశ్వరరావు గారు 15-12 లారీలు కొనుక్కొని చూపించమనండి. పాయం వెంకటేశ్వర గారి మీద ఎక్కడన్నా లారీలు ఉన్నాయో చూపించమనండి. అవాకులు చవాకులు చేసి పోవటం కాదు, ఉన్నదేదో దమ్ముకు ధైర్యం ఉంటే నిలబడి నిరూపించుకోవడం చేతనైతే నిరూపించుకోమని చెప్పాలి. అంతేగాని వచ్చి 12 లారీలు పెట్టి ఇసుక దోలుకుంటే ఎక్కడ ఇసుక దోలుకున్నాడు, ఏం చేసుకున్నాడు? అది కాదు కదా, తప్పు మాటలు మాట్లాడాల్సిన పని లేదు కదా. నీకేదైనా ఉంటే సబ్జెక్ట్ మీద మాట్లాడు. గవర్నమెంట్ మంచి పథకాలు చేస్తుంది, సన్నబియ్యం ఇస్తుంది, ఉచిత బస్సు ఇస్తుంది, ఉచిత విద్యుత్ ఇస్తుంది. నీకు ఊర్లోకి పోయి ఓటు అడిగే దమ్ము ధైర్యం లేక నీకు మన సర్పంచులో కూడా బుద్ధి చెప్పారు జనాలు, సరిపోలేదా? 75 సర్పంచులు గెలిచాం. కొన్నిసార్లు మనోళ్ళు పార్టీ వాళ్ళు కొట్టుకోవడం వల్ల, మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొట్టుకోవడం వల్ల కొద్దిగా జారిపోయినాయి. 118 ఉన్నాయి కాన్స్టిట్యున్సీలో, ఎందుకు గెలవలేకపోయారు? 75 మంది సర్పంచులు గెలిచారు. కొద్ది తేడాతోనే ఒక 7-8 సర్పంచులు పోయినాయి. కొంతమంది నాయకులు మన పార్టీలోనూ అటు ఇటు కొట్టుకోవడం వల్ల కొన్ని సర్పంచులు పోయినాయి. లేకపోతే 100 సెంచరీ దాటాలి. మీరు గెలిచింది ఏముంది? ఎందుకు గెలవలేదు? మేము మంచి చేయలేదు, మా పార్టీ కాంగ్రెస్ పార్టీ మంచి చేయలేనప్పుడు మీకే వేస్తారు కదా ఓట్లు. కానీ మేము ఎందుకు గెలిచాము? 75 సర్పంచులు మేము ఎందుకు గెలవగలిగినాం? మంచి చేస్తున్నాం. మీ పార్టీయా మా పార్టీ అని చూడలేం. మీ పార్టీలో ఉన్న పేదవాడికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఘనత మా కాంగ్రెస్ పార్టీదే. కాంగ్రెస్ పార్టీకి ఇచ్చాము, ఇచ్చి మేము ఓటు అడిగే హక్కు ఉంది మాకు. వేసాడు, మాకే వేసాడు. మీ టీఆర్ఎస్ పార్టీలో తిరిగిన వ్యక్తి కూడా మాకే తిరిగి చేయటం జరిగింది. ఎందుకంటే మేము పార్టీ పరంగా చూడలే, అతను పేదవాడా అవునా కాదా అని చూసి మేము ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది ఎక్కడ కూడా. అదే మీరు ఆ రోజు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మీ 5 సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేకపోయారు ఇల్లు? మీరు డెవలప్మెంట్ చేస్తే ఇందిరమ్మ ఇల్లుగా మేము ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, మీరు ఆ రోజు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఎక్కడ ఇచ్చారు? కాన్స్టిట్యున్సీలో చూపించండి. ఏ కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఇచ్చారో చూపించండి, ఏ మండలంలో ఎన్ని ఇచ్చారో చూపించమనండి.
ఎక్కడన్నా ఇచ్చిన దాఖలు పోలా. గతంలో మన పాయం వెంకటేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మోరంపల్లి బంజర్లో ముసలిమడుగులోనే ఇల్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఇళ్ళలోకి పోవడం జరిగింది. తర్వాత నువ్వు ఎక్కడిచ్చావు ఇల్లు చూపించు.
రేగా కాంతారావు మరి నిన్న రెడ్డిపాలెం వచ్చిండంట. మరి ఏం ముద్రగిన వచ్చిండో మరి రెడ్డిపాలెం ఎందుకు వచ్చినావు అయ్యా నువ్వు రెడ్డిపాలెం? బూర్గంపాడు మండలం గుర్తుందా రేగా కాంతారావు? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక మచ్చ లెక్క నువ్వు మాయమైపోతా ఉంటావు. నువ్వు ఎప్పుడొచ్చినావు మీ మండలానికి వచ్చి ఆ అభివృద్ధి కోసం ఎప్పుడన్నా నీకు అభివృద్ధి చేయటం అంటూ నీకు చేత కాదు. రేగా కాంతారావు బిడ్డ గుర్తుపెట్టుకో, నేను బర్ల నాగమణిని మాట్లాడుతున్నా. బిడ్డ నీకు కుళ్ళు ఎక్కువైపోయింది, నాకు అర్థమైంది నీకు కుళ్ళు ఎక్కువైందని. ఎందుకు అంటే అభివృద్ధిని చూసి, పాయంగారు చేస్తున్న అభివృద్ధిని చూసి, మరి రేవంత్ అన్న చేస్తున్న అభివృద్ధిని చూసి, మరి పొంగులేటి సీనన్న ఇస్తున్న ఇండ్లను చూసి నీకు కుళ్ళు ఎక్కువైపోయిందని నాకు క్లియర్ కట్గా అర్థమవుతుంది బిడ్డ. నిన్ను మాత్రానికి దొరికితే మాత్రం చీపురు కట్టలతో పూజ అయితే చేస్తాను నేను. ఎందుకంటే నీ నోటి దూల బాగా ఎక్కువైపోయింది నీకు. నీ నోటి దూల తగ్గించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా నేను. ఎందుకంటే అభివృద్ధిని చూసి నువ్వు ఓర్వలేకపోతే పోయి నీ ఇంట్లో పండుకో, లేకపోతే నువ్వు హైదరాబాద్లో కబ్జాలు చేసి కట్టుకుని ఇళ్ళలో పండుకో. కానీ చేస్తున్న అభివృద్ధిని విమర్శిస్తూ చేస్తున్న మా పాయంగారిని నువ్వు విమర్శించే కార్యక్రమం పెట్టుకున్నావు అనుకో, నీకు ఖచ్చితంగా మహిళా కాంగ్రెస్ చీపురు కట్టల దిష్టి తీస్తుంది. జాగ్రత్త బిడ్డను, ఖబర్దారు, ఒళ్ళు దగ్గర పెట్టుకో. నోరు నాలుక తెగేలాగా మాట్లాడిన వరకు నాలుక తెగ్గ వస్తా నేను. నువ్వు అనుకుంటున్నావు కానీ నువ్వు ఇష్టానికి వచ్చి మాట్లాడి నీ ఇష్టానికి పోయి వెళ్తే నిజం అబద్ధం అయిపోదు, అబద్ధం నిజం అయిపోదు. అభివృద్ధి నీ కళ్ళకు కనిపించట్లేదని నేను అడుగుతున్నా. నీ మండలంలోనే నీకు చేత కదా, నీ మండలంలోనే కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు అభివృద్ధి చూసి. అది చూసన్నా కొంచెం సిగ్గు తెచ్చుకో. పార్టీకి అమ్ముడు పోయి తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ రొమ్ము గుద్ది నువ్వు అమ్ముడు పోయినావు. అక్కడికి పోయి ఉండలేక బీజేపీకి అమ్ముడు పోవాలని చూసినావు. బిడ్డ దొరికేటానికి సంసారం ముచ్చట్లు చెప్పినావు. నీ చరిత్ర ఎవరో తెలియదు, నీ పుట్టు పూర్వోత్తరాలు ఎవరో తెలియదు, నీ చరిత్ర ఏంటో మొత్తానికి తెలుసు. మాట్లాడించుకొని ప్రతిసారి ఆరతులు పట్టించుకునే కార్యక్రమం చేసినావు అనుకో, చీపురి కట్ట పట్టుకొని వస్తా బిడ్డ, నీ ఖబర్దార్ చెప్తున్నా ఈ సందర్భంగా.
లాక్కున్న దౌర్భాగ్యుడు కాంతారావు, ఓకేనా. దాంతోపాటు ఇసుక, ఇక్కడ ఏదైతే ఆదివాసులకి గిరిజనులకు చెందాల్సిన ఇసుకని ఆంధ్ర నుంచి బడా బడా కాంట్రాక్టులు తీసుకొచ్చి అటు పినపాక నుంచి ఇటు బూర్గంపాడు వరకు కూడా అక్రమంగా అర్ధరాత్రులు లేదు పగలు లేదు ఇసుక తోలుకొని దాదాపు ఎంతో మంది విద్యార్థులు ఈ అక్రమ ఇసుక బలైన వాళ్ళు, రోడ్డు ప్రమాదాలు ఇబ్బంది అయిన చాలా మంది ఉన్నారు. మరి ఈ రోజు ఏదైతే పాయం వెంకటేశ్వర గారు ఈ రోడ్లన్నీ బాగు చేస్తారంటే ఆ రోజు వాళ్ళు ఆ దొంగ ఇసుక తోలుకొని నాశనమైన రోడ్లే, అర్థమైందా? అదేవిధంగా మరి పార్టీ మారాడు, గెలిచింది కాంగ్రెస్ పార్టీలో. మాలాంటి వాళ్ళు ఎంతోమంది అక్క కానీ లేకపోతే అన్నలందరూ ఎంతోమంది పార్టీని కష్టపడి గెలిపిస్తే అలాంటి వాళ్ళ మీద అక్రమ కేసు పెట్టినాడు. మరి అలాంటి కూడా మరి నీతి గురించి నిజాయితీ గురించి మాట్లాడేదని నేను అడుగుతాను. మరి అభివృద్ధి విషయానికి వస్తే మరి అన్నలు చెప్పినట్టు మరి కంపెనీ తీసుకొచ్చాడు, ప్రాజెక్టులు తీసుకొచ్చాడు. అవే కాకుండా ఇంటిగ్రేటెడ్ స్కూల్ 1200 కోట్లు పెట్టి ఈ గిరిజన ప్రాంతాల్లో విద్యార్థులు చదువుకోవాలని దాదాపుగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ని పినపాకలో 1200 కోట్లతో పట్టుకొచ్చాడు.
మరి అదేవిధంగా మరి సారపాక చూసుకుంటే 18,000 మంది జనాభా ఉంటే మీకు నిలబడడానికి ఒక అభ్యర్థి లేడు మీ టీఆర్ఎస్ పార్టీ నుంచి. అది మీ బతుకు, మీ అభివృద్ధి ఏందనేది చూసుకుంటే సారపాక పంచాయతీలో మనం చూస్తే మీకు తెలుస్తూ ఉంటుంది. మరి దాన్ని ఆ విజయాన్ని గెలిపించినందుకు మరి పాయం గారు కూడా మరి సారపాకకి మరి అది వరదలు వచ్చినప్పుడు ఎంతో మంది ప్రజలు ఇబ్బంది పడ్డారన్న ఉద్దేశంతో కరకట్టను కూడా రేపో మాపో శాంక్షన్ చేపిస్తారని నేను నా దృష్టికి వచ్చింది. అది కూడా తొందరగా సాయం చేస్తే రేపు ఏదైతే ఇక్కడ సారపాకలో సర్పంచ్ అభ్యర్థి దొరకలేదు, అలానే రేపు బీఆర్ఎస్ నుంచి కూడా ఎమ్మెల్యే అభ్యర్థి కూడా దొరకకుండా పోతాడని నేను తెలియజేసుకుంటాను.
చేసిన కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమానికి స్వాగతించారు కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు కాంగ్రెస్లో కానీ ఈ రోజు కాంగ్రెస్ అయినా కానీ పినపాక నియోజకవర్గం ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీని స్వాగతించింది. ఆ అభివృద్ధి ఉండబట్టి అన్ని వేల మెజార్టీతోటి గెలుపొందడం జరిగింది. ఇంకా స్థానిక ఎలక్షన్లో కూడా గెలవడం జరిగింది, అనుకున్న కానీ రీతిగా ఎక్కువ గెలవడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకా ఎంపీటీసీ జడ్పీటీసీలు ఉన్నాయి, దాంట్లో కూడా మేము భారీ ఎత్తుగా గెలుస్తామని మాకు ఆ నమ్మకం ఖచ్చితంగా ఉంది. మా కాంగ్రెస్ పార్టీ ఆ సోనియా గాంధీ గారి ఆశీస్సుల వల్ల రేవంత్ రెడ్డి గారు అన్ని పనులు చేస్తారు కాబట్టి మేము ముందుకు పోతాం ఖచ్చితంగా. మీరు అనే అర్హత మీకు ఎటువంటిది లేదని చెప్పి నేను ఖండిస్తున్నా.